Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే మేడం.
నమస్తేనండి.
ముందుగా మీ పరిచయం చేసుకోండి, అంటే మీ కుటుంబం గురించి చెప్పండి.
మేము మాది nirmal అండి. పొలిశెట్టి karuna, మా ఆయన పేరు పొలిశెట్టి రాజు, ట్యాక్స్ కన్సల్టెంట్. మేము ఇక్కడే మాది సొంత నిర్మలే మాది ప్రాపరు. ఇక్కడ చాలా రోజుల నుంచి అంటే మేము ఒక టెన్ ఇయర్స్ నుండి ఇక్కడ yoga నేను నేర్చుకున్నా.
ఉమ్.
ఇక్కడ సుధా మేడం సుధా మేడం అన్నారావు సార్ వాళ్ళు వాళ్ళు రామ్దేవ్ బాబా దగ్గర నేర్చుకొని వచ్చి మాకు క్లాసులు చెప్తుండ్రి.
ఎక్కడ నేర్చుకున్నారు? ఉమ్.
మేము రోజు ఫోర్ థర్టీ నుండి సిక్స్ వరకు, సిక్స్ థర్టీ వరకు నేర్చుకునే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అక్కడికి వెళ్ళిన నేను. ఇక మా ఇక్కడ మా కాలనీ వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ అక్కడికే వెళ్తాం, మరి ఇక్కడే చెప్పు అంటే నేను ఇక్కడ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తాము yoga. అందరం కలిసి yoga చేసుకుంటాము. కానీ చే దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ హెడేక్, జలుబు, మళ్ళీ బాడీ పెయిన్స్, మంచి హెల్తీగా ఉంటాము. ఇట్లా అలసి అలసట అనేది ఉండదు yoga చేస్తే. మార్నింగ్ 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 చేస్తాను నేను ఇంట్లో. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీ నుండి సిక్స్ వరకు ఇక్కడ ఇంటి దగ్గరనే.
దాదాపు ఎంతమంది వస్తుంటారు ఉమెన్స్ మీ దగ్గరికి?
ఫిఫ్టీన్ మెంబర్స్, ట్వంటీ అట్లా, వాళ్ళని ఇక వీలుని బట్టి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అట్లా వస్తూ ఉంటారు.
అంటే వాళ్ళకి టైం షెడ్యూల్ అనేది చేస్తారా, ఈ టైంకి రండి అని?
ఫోర్ థర్టీ నుండి సిక్స్, ఫోర్ థర్టీ కంటే వచ్చేస్తారు అందరూ. ఫస్ట్ ఏమో ఆసనాలు చేస్తాము, మళ్ళీ ప్రాణాయామాలు, మళ్ళీ యోగింగ్, జాగింగ్ అట్లా ఉంటుంది.
అంటే టైం షెడ్యూల్ అని ఉంటుంది, ఏది ఏది చేయాలి అన్నట్టుగా.
అంటే కంటిన్యూగా చేస్తూ ఉంటాం అన్నట్టు. అవి ఈ టైంకి చేయాలి అన్నట్టు కంటిన్యూగా చేస్తాము.
అంటే ఎక్కువ ఏ ఏజ్ వాళ్ళు వస్తుంటారు మీ దగ్గరికి yoga నేర్చుకోవడానికి?
Thirty, twenty five, thirty, forty five, fifty years వరకు వస్తారు.
ఉమ్. అంటే దాదాపు టెన్ ఇయర్స్ నుంచి మీరు ఈ yoga నేర్చుకొని చెప్తూనే,
నేర్చుకొని ఇక్కడ చెప్తున్నాను అన్నట్టు. వాళ్ళందరూ ఎక్కడికి ఏం వెళ్తాం మనం ఇక్కడే చెప్పేసే అంటే మేము అందరం కలిసి ఇక్కడ చేస్తాం అన్నట్టు ఇంటి దగ్గరలోనే.
అంటే ఫస్ట్ మీరు అసలు ఈ yoga అనేది ఎట్లా నేర్చుకున్నారు? మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? అంటే చాలా ఉన్నాయి కదా నేర్చుకోవడానికి.
నేను అవునవును. అయితే నేను ఒకసారి అయ్యప్ప టెంపుల్కి వెళ్ళిన. వెళ్తే ఇక్కడ సుధా మేడం అని అన్నారావు సార్ వాళ్ళ మిస్సెస్ వచ్చిండ్రు.
ఉమ్.
మరి యోగాకు మా ఇంటికాడ నేను చెప్తున్నాను కదా, మరి ఫ్రీగానే కదా రావచ్చు కదా అంటే సరే అని నేను అక్కడ నుంచి కంటిన్యూ ఒక సిక్స్ ఇయర్స్ అక్కడ నేర్చుకున్నా.
ఉమ్.
నేర్చుకున్నాక ఇక్కడ కాలనీ వాసులు మా ఫ్రెండ్స్ అందరూ అక్కడికి ఏం వెళ్తావు, మనం అందరం కలిసి ఇక్కడే చేద్దాం మాకు చెప్పు మరి అంటే ఇక్కడే ఒక సిక్స్ ఇయర్ సెవెన్ ఇయర్స్ అవుతుంది మేము ఇక్కడే అందరం కలిసి చేస్తాం. ఫోర్ థర్టీ నుండి సిక్స్ అవుతుంది అట్లా.
అంటే ఇప్పుడు మీరు మీ చదువు అనేది ఏం చదువుకున్నారు?
నాది నేను కాకతీయ యూనివర్సిటీ అది రాసినాను. టెన్త్ అయింది అప్పటికే, నాది మ్యారేజ్ అయిపోయింది ఫిఫ్టీన్ ఇయర్స్కే.
ఉమ్.
మళ్ళీ చదువు ఆపేసినాము. మళ్ళీ ఈ ఓపెన్ డిగ్రీ రాసినాను, ఓన్లీ హౌస్ వైఫ్.
మొత్తానికి డే- ఆ. అయితే ఈ yoga అనేది ఇప్పుడు మీరు ఇలా ఫ్రీగా నేర్చుకున్నారు, ఫ్రీగా చెప్తున్నారు, అంటే మీకు అనిపించిందా అంటే మరి నేను కూడా వేరే అంటే ఇట్లా డబ్బులు తీసుకొని చెప్పాలి అనే ఆలోచన? అంటే ఒక
అట్లేం అనిపించలేదు, నేను కూడా ఫ్రీగానే నేర్చుకున్నా కదా, అందరికీ హెల్తీ హెల్తీ కోసమే కదా, అందుకే అని నేను కూడా ఫ్రీగానే చెప్తున్నాను.
అసలు yoga అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ఏమేమి యోగాలు అనేటివి ఉంటాయి ఇందులో?
యోగాలో మండుకాసనం నుంచి స్టార్ట్ చేస్తాం మేము. మండుకాసనం మండుకాసనం అంతా అన్ని సీరియల్గా ఉంటాయి. మళ్ళా ఆసనాలు వేస్తాం. ఆసనాలు అయిన తర్వాత ఇవి చిన్న చిన్న ప్రాణాయామాలు ఉంటాయి. అను అనులోమ విలోమ్, కపాలభాతి అన్ని సీరియల్గా ఒకటి ఒకటి ఎంబడెంబడి చేసి మళ్ళీ యోగింగ్ జాగింగ్ చేస్తాం లాస్ట్కు.
యోగాలో ఈ ఆసనం చేస్తే, ఈ yoga చేస్తే హెల్త్ పరంగా ఉంటది అని సెపరేట్ సెపరేట్‌గా ఉంటాయా?
సపరేట్ సపరేట్ వెయిట్ లాస్కి ఈ యోగింగ్ జాగింగ్ చేయడం వల్ల, ఈ ఆసనాలు చేయడం వల్ల ఈ వెయిట్ లాస్కి, మళ్ళీ కొన్ని ఇవి సయాటికా వాటి కోసం కొన్ని కొన్ని ఉంటాయి అన్నట్టు.
హ్మ్. ఈ యోగాలో అంటే ఫుడ్ అనేది కూడా
ఫుడ్ మేము వన్ వన్ వరకే తినేస్తాము. Four and half hours gap ఉండాలి.
yoga చెయ్యాలి అని.
yoga చెయ్యాలి అంటే ఫోర్ అండ్ హాఫ్ గ్యాప్ ఉండాలి. ఒక వన్ అవర్ ముందు, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు ఒక హాఫ్ కప్ టీ అట్లా తాగేవాళ్ళము. మళ్ళీ తిన్న తర్వాత yoga అయిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటర్ ముట్టొద్దు, తాగొద్దు, ఏం తినొద్దు, కాళ్ళు కూడా కడుక్కోవద్దు.
హ్మ్.
ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఏమన్నా తినొచ్చు, తాగొచ్చు.
హ్మ్.
అట్లా నియమాలు అనేటివి ఉంటాయి.
అలా కొన్ని నియమాలనేటివి ఉంటాయి.
అట్లా
అంటే ఇప్పుడు మీరు ఈ yoga చేస్తున్నారు, వేరే వాళ్ళకి నేర్పిస్తున్నారు గదా! అంటే మీ హెల్త్ పరంగా మీకు ఎంత లాభం అనేది ఉంది?
నాకైతే బాగానే ఉంది, హెల్దీగా ఉంటుంది. నేను ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను, పని మనిషి ఏం లేదు, అన్నీ నేనే చేసుకుంటాను. ఎంత చేసినా కానీ అలసట అనేది ఏమి ఉండదు అట్లా yoga వల్ల.
yoga వల్ల. ఇప్పుడు మీరు నేర్పించే వాళ్ళు ఏమంటూ ఉంటారు? నేర్చుకో వాళ్ళ ఒపీనియన్ అనేది ఎలా ఉంటది?
వాళ్ళు చేస్తుంటే మంచి హెల్దీగా ఉంది, అలసట అనేది ఏం లేదు అని వాళ్ళు అంటారు.
హ్మ్. ఇప్పుడు yoga సమయంలో వాళ్ళందరూ వస్తారు కదా! వాళ్ళకి సంబంధించిన ఏమన్నా వస్తువులు మీరు ఉంచుతారా? వాళ్ళే తెచ్చుకుంటారా?
లేదు, ఒక బెడ్షీట్ తీసుకొని వస్తాం అంతే.
హ్మ్.
బెడ్షీట్లు అక్కడే పెట్టేసుకొని మళ్ళీ డైలీ అవి యూజ్ చేసుకుంటాం అన్నట్టు. ఒక దగ్గర పెట్టేసుకుంటాము డోర్ మ్యాట్ అవి అవే యూజ్ చేసుకుంటాం.
హ్మ్. అంటే దానికి సెపరేట్‌గా ఒక రూమ్ అనేది కేటాయించారా?
ఏం రూమ్ అంటే పైన స్లాబు ఉంది, ఖాళీ ప్లేస్ మొత్తం, అక్కడ చేస్తాం అన్నట్టు ఇంటి దగ్గరలోనే.
అంటే మీ చుట్టుపక్కల వాళ్ళొస్తారు అని అన్నారు గదా! ఒక అంటే గ్రూప్‌లాగా మారారా?
గ్రూప్ yoga గ్రూప్ అని ఉంది మాది, అందరూ వస్తారు వాళ్ళు.
దానికి పేరేమన్నా పెట్టారా?
ఆహా, yoga గ్రూప్ అనే పెట్టుకున్నాము.
మామూలుగా.
అవును.
ఈ గ్రూప్ వాళ్ళు ఈ yoga కాకుండా ఇంకా వేరే కార్యక్రమాలు చేస్తూ ఉంటారా? సేవా కార్యక్రమాలు?
మేము ప్రతి దానికి ఇట్లా ఎక్కడికన్నా సేవకు వెళ్ళడం, రాధేశ్యామల ఉంది కదా, గౌరమ్మలు అవి చేయడానికి వెళ్ళినాము.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా టెంపుల్స్కి అందరం కలిసే వెళ్తాం ఇక గ్రూప్గా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఈ నవరాత్రులలో గణపతి నిమజ్జనం అప్పుడు అక్కడ కలిసే చేస్తాము.
హ్మ్.
మళ్ళీ వినాయకుడిని తీసుకుపోవడము, ఇట్లా మంచిగా కలిసి అందరం మంచి భజనలు అవి చేసుకుంటూ తీసుకెళ్తాము.
హ్మ్. ఇప్పుడు మీ గ్రూప్‌లో ఎంతమందుంటారు దాదాపు మెంబర్స్?
ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉంటాం.
అంటే ఇప్పుడు ఒక yoga కాకుండా వేరే కార్యక్రమాలు గూడా మీ గ్రూప్ ద్వారా
వేరే కార్యక్రమం గణపతి అప్పుడు కూడా నైన్ డేస్ రోజు భజన, పంతులు వెళ్ళిన తర్వాత రోజు భజన చేసుకుంటూ ఉంటాము.
హ్మ్.
కానీ మంచిగా అనిపిస్తుంది, చాలా అందరు వస్తారు, మంచిగా అనిపిస్తుంది.
హ్మ్.
మళ్ళీ బతుకమ్మలు అక్కడే గణపతి పెట్టే వాళ్ళ ఇంటి దగ్గరనే బతుకమ్మలు పెట్టేసుకుంటాము.
హ్మ్.
అదొక నైన్ డేస్ అందరిలో మంచి బాగా బతికి పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు భక్తి మార్గంలోనే నడుచుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఇది ఇది చెయ్యాలి అనుకుంటే అందరం చేస్తాం మేము కలిసిగా.
ఇప్పుడు మీరు చేసే ఈ సేవా కార్యక్రమాలు వేరే వాళ్ళకి చెప్తుంటారా? మీరు గూడా జేయండి, మీరు గూడా అని చెప్పి.
అవును, అవును. మీరు గూడా మన ప్రతి ఒక్కరికి మరీ కాల్ చేసి జెప్తాను.
హ్మ్.
మీరు గూడా వస్తే బావుంటది. ఇది జేస్తే బావుంటది. ఇది మంచి సక్సెస్ ఉంది.
హ్మ్.
అంటే సరే అని వస్తారు కంపల్సరీ.
హ్మ్.
వంద శాతం వస్తారు చెప్తే.
ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది? చెప్తారు.
అసలు నేనే నేర్చుకుంటానని అనుకోలేదు.
హ్మ్.
సడెన్‌గా నేను టెంపుల్‌కి వెళ్ళినా, ఆ మేడం వాళ్ళు కలిసిండ్రు.
హ్మ్.
కలవంగానే మీరు రండి అంటే అక్కడికెళ్ళిన. అక్కడికెళ్ళంగానే వీళ్ళందరూ అన్నారు అక్కడికేం వెళ్తావు ఇక్కడే చేద్దాం అంటే ఇక్కడే కంటిన్యూ చేస్తున్నాము.
హ్మ్. ఇప్పుడు మీకు బయట పిలవలేదా ఎవరన్నా ప్రైవేట్‌గా స్కూల్స్ వాళ్ళు గానివ్వండి నేర్పించి?
అహా! లేదు. అంటే వేరే, వేరే వాళ్ళు ఒక ఆమెకి హెల్త్ బాలేకపోతే చెప్పి రండి చెప్పండి అంటే నేను ఊరికనే వెళ్ళి ఒక వన్ వీక్ చెప్పేసొచ్చిన. ఇక్కడ కల్పన మేడం అని ఆమె ఇప్పుడు ఎక్స్‌పైర్డ్ అయిపోయింది.
అంటే
కల్పన మేడం అని ఆమెకి ఇంటికి పోయి చెప్పేసి వచ్చిన ఒక వన్ వీక్ అట్లా.
అంటే ఇట్లా బయట వచ్చిందనుకోండి మీకు ఒకవేళ ఛాన్స్ రండి మేము ఇట్లా సాలరీ ఇస్తాము అంటే అలా వీలవుతుందా మీకు?
సాలరీ ఏం అవసరం లేదు. నేను ఊరికనే చెప్తాను. ఛాన్స్ అనేసి వస్తే వెళ్తాను.
అవకాశం అనేది వస్
కానీ కాకపోతే ఫీజు అవేమొద్దు.
హ్మ్.
ఊరికేనే చెప్పేసొస్తాను.
ఎలా మీకు ఈ బయట కార్యక్రమాలు చేస్తారు, yoga నేర్పిస్తారు, ఇంట్లో సమయం అనేది ఎలా కేటాయించుకుంటారు? ఇప్పుడు ఇంట్లో పనులు గూడా
మేము మార్నింగే మేము నైన్ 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 థర్టీకి వరకంటే పడుకుంటాము.
హ్మ్.
మార్నింగ్ ఫోర్, ఫోర్ ఫిఫ్టీన్ కంటే లేస్తాము. ఆ పాటికి అన్ని పనులు చేసేసుకొని పూజ అవి అయిపోతే ఫుడ్డు, టిఫిన్ అవన్నీ అయిపోతే ఇంకేముంటది?
హ్మ్.
ఏముండదు కదా!
మామూలుగా.
ఆ! కానీ కాకపోతే ప్రతి టెంపుల్‌కి, ప్రతి ఫంక్షన్‌కు, ప్రతి మై కిట్టీలుంటాయి. ఒక నాలుగైదు కిట్టీలు ప్రతి దానికి అటెండ్ అవ్వడం. ఆహ్, అందరం లేకపోతే కలిసి ఎక్కడికైనా టెంపుల్‌కు ఇట్లా టూరేసుకోవడం.
హ్మ్. ఇప్పుడు మీ సభ్యులందరూ మంచిగా ఇట్లా ప్లేస్ వేరే దూరము వెళ్ళిన ప్లేసెస్ ఉన్నాయా?
ఆ! చాలా అవునవును.
అంటే టెంపుల్స్.
ఇక్కడ ధర్మాపూర్ వెళ్ళినాము.
హ్మ్.
మళ్ళీ చంద్రాపూరు, ఇక్కడ ఇది ఏడుపాయల దుర్గమ్మ.
ఎక్కువ శాతం ఇగ టెంపుల్సే ఇగ.
ఆ! టెంపుల్సే. అందరము ఒక వెహికల్ మాట్లాడుకుంటాము. అందరం కలిసి వెళ్తాము. ఒక ఫ ఫిఫ్టీన్ మెంబర్స్ మీద కంపల్సరీ వెళ్తాం అందరం.
అన్
ఇక ఇప్పుడు మేము ఇదొకటి అనుకుంటే సరే వెళ్దామంటే, ఆ! సరే వెళ్దాం. అంటే ఈ టైంకు సెట్ చేసుకుంటాము.
హ్మ్.
ఈ టైంకి వెళ్దామంటే ఖతం ఆ టైం కంటే వెహికల్ వస్తది ఎళ్ళిపోతాం.
సరే మరి మీరు ఇన్ని చేస్తున్నారు గదా! మీ ఇంట్లో మీకు సపోర్ట్ అనేది మీ వారి తరపున ఎలా ఉంది? అంటే కొందరు అంటూ ఉంటారు.
మా ఆయన నో ప్రాబ్లమ్. మా ఆయన ఏమనడు.
ఆ!
సరే నీ ఇష్టం అంటాడు. ఏమనడు మా ఆయన.
అంటే కొందరు ఏ ఏ అటు ఇటు ఏం వెళ్తావు అదెందుకు నీకు రిస్క్ అవుతుందనే వాళ్ళు గూడా కొందరుంటారు.
ఆహా! అసలెవ్వరనరు. మా ఇంట్లో మొన్న మా అత్తమ్మ ఒక త్రీ ఇయర్స్ అయితుంది చనిపోయి. ఆమె కూడా ఏమనకపోయేది.
ఆ!
ఎవ్వరేమనరు.
ఉంటారు.
నేననే కాదు మా గ్రూప్‌ల ఆహ్, ఇంట్లో ఎవ్వరికి అబ్జెక్షన్ చేసేవాళ్ళు లేరు. ఎవ్వరికి సరే వెళ్ ఈ టైంకి వెళ్దామంటే సరే ఓకే అంటారు. కానీ ఎందుకెళ్తుండ్రు వెళ్ళొద్దు అని అనేవాళ్ళు మా గ్రూప్‌లో ఎవ్వరికీ లేరు ఇంట్ల.
హ్మ్.
మా గ్రూప్‌లో ఎవ్వరికీ లేదు.
అంటే మీ ఇంట్లో.
నాకనే కాదు మా ఫ్రెండ్స్‌కి మా గ్రూప్‌ల yoga గ్రూప్‌ల మా గ్రూ ఫ్రెండ్స్ గ్రూప్‌ల అసలెవ్వరికీ సమస్య లేదు.
హ్మ్. అంటే మొత్తానికి మీ వారి సపోర్ట్ గూడా మీకుంది.
అవును.
ఆ! అంటే ఫ్యూచర్‌లో ఇప్పుడు ఈ yoga నేర్చుకొని నేర్పిస్తున్నారు. ఫ్యూచర్‌లో ఇంకేమన్నా చేయాలని ఉందా? అంటే ఇట్లా ఇంకా ఏమన్నా నేర్పియాలి, ఇంకా నేనేమన్నా నేర్చుకోవాలనే ప్లానింగ్?
ఇంక నేనేం అసలు ఏమనుకోలేదు.
హ్మ్.
<chuckles> ఇది సరిపోతది.
ఇదే సరిపోతుంది.
ఇదే టైం సరిపోదు గదా! కిట్టీలుంటాయి. ఆ కిట్టీలకు పోవడము, మంచి అంటే ఇలా ఎంజాయ్ చేయడం అట్లా. ఒక త్రీ అవర్స్ అన్నా అయితది మేము కిట్టీలకెళ్తే. అట్లా ఏదైనా చిన్న చిన్నగా ఫ్రెండ్స్‌తోటి రీల్స్ చేయడం ఏదో ఉంటది ఇంకా అంతే.
హ్మ్. ఇప్పుడు మీరెక్కువ టెంపుల్స్‌కెళ్తా అంటారు గదా! ఈ nirmal చుట్టుపక్కల బాగా ఫేమస్ అయిన టెంపుల్స్ ఏముంటాయి?
అవును. ఏందంటే ఇది మా ఇక్కడొకటి మాది కన్యక పరమేశ్వరి టెంపుల్ ఉంది సాకెర. మళ్ళీ అయ్యప్ప టెంపులు, సాయిబాబా టెంపులు, ఈ దుర్గామాత టెంపులు, మళ్ళీ కదిలి, కాల్వ ఇట్లా ఎక్కడన్నా ప్రోగ్రామ్స్ అయితే కంపల్సరీ మేము వెళ్తాం అక్కడికి.
హ్మ్. అంటే ఒక దాదాపు ఒక ఇరవై మందయితే కలిసి ఎళ్తూ ఉంటారు.
అయితారు. ఆ! కలిసెళ్తాం మేము. అందరం మాకు ఇంట్లో ఆబ్జెక్షన్ చెప్పేవాళ్ళే లేరు. ఎవ్వరికీ లేరు. నాకనే కాదు, మా ఫ్రెండ్స్‌కి గూడా ఈరోజు వెళ్దామంటే ఖతం.
ఆ! హ్మ్.
వాళ్ళకు ఫుడ్డు ఏదో ఒకటి అరేంజ్ చేయడం, వెళ్ళిపోవడం.
ఇదనే కాదు ఏదన్నా గాని వుమెన్స్‌కి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఇప్పటి యువతకి?
అవును. బయటకు వెళ్ళాలి అంటే మరీ ప్రతి దానికని గాదు.
హ్మ్.
అవసరం ఉన్న వాటికి వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళాలి, అన్నిట్లో పాల్గొనాలి. ఏమో ఎవరినేం పట్టించుకునేది అవసరం లేదు. మనం చేయాలనుకున్నది చేయాలి అంతే. మనం చేయాలి, ఏది చేయాలనుకున్నామో అది చేయాలి. న్యాయంగా చేయాలి అంతే. కానీ వేరే ఇట్లా మన ఎవరో ఏమో అంటారని భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనం చేయాలనుకుంటే చేయాలి అంతే. ఎవరేమనుకున్నా నథింగ్.
హ్మ్.
ఒకసారి రెండు సార్లు అంటారు. వాళ్ళు వాళ్ళకేం అవసరం, మనం చక్కగా చేయడానికే వెళ్తాము. అంతే గదా!
అంటే మీకు ఇలాంటి ఇబ్బందులొచ్చినాయా? చూడు అలా నేర్పిస్తుంది, ఇలా నేర్పిస్తుంది అనేవాళ్ళు గూడా కొందరు ఉంటారు గదా! మీకు మీ అంటే ఇలా మీకు అలాంటి సంఘటనలనేటివి జరిగినాయా?
అనుకోని నాకు నాకు అవసరం లేదు. జ ఏం ఏం జరగలేదు అండి.
సందర్భం?
ఏం జరగలేదు. మీరే నయము అన్నిట్లల్లా ప్రతి దాంట్లో మీ గ్రూప్ మొత్తం పాల్గొంటారు. చాలా మంచి గ్రూప్ ఉంది. మీరు అందరు కలిసి వెళ్తారని ప్రతి ఒక్కరు పొగుడుతారు.
హ్మ్. అంటే మీ వారు, మీరు గాకుండా మీ పిల్లలు గూడా ఏం చేస్తుంటారు ప్రస్తుతం?
మా పాప మ్యారేజ్ అయిపోయింది. సింగపూర్‌లో ఉంటది. ఆమెకి ఇద్దరు పాపలు. మా బాబు మెట్పల్లి సూపర్ బెస్ట్ మార్కెట్. అక్కడ ఆమె వాళ్ళకి పాప సిక్స్టీన్ మంత్స్ పాప.
మొత్తానికి పిల్లలు గూడా సెటిల్ అయిపోయారు.
సెటిల్ అయిపోయిండ్రు. ఇప్పుడు ఇక మాకు ఎవరు అనేవాళ్ళు లేరు. ఎక్కడికంటే అక్కడ వెళ్ళొచ్చు.
<chuckles> వాళ్ళేమంటుంటారు అమ్మ నువ్వు అలా
వాళ్ళేమనరు. ఎప్పుడేమనరు వాళ్ళు.
అంటే ఇట్లా లాంగెళ్ళడం ఎందుకు? హెల్త్ పరంగా గానివ్వండి.
అహా! అసలేం అసలు దాని గురించి ఏముండదు. వెళ్తామంటే సరే అంటారు. అంతే. వాళ్ళకి చేసి పెట్టాలి అంతే. ఎవరి దగ్గర వాళ్ళు సెటిల్ అయిపోయిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనేవాళ్ళు లేరు. ఎవరేం లేరు. ఇంకా అసలు ప్రాబ్లమే లేదు.
అంతే. మొత్తానికైతే మీరు yoga నేర్పిస్తున్నందుకు సంతోషంగా ఉన్నారు.
ఆ!
అయితే ఇప్పుడు మీరన్నారు గదా! ఎవరన్నా నేర్పియమంటే నేను నేర్పిస్తాను అని చెప్పి.
అవును.
అలాంటి వాళ్ళకు మీ ఇల్లు అడ్రస్, మీ ఫోను నంబర్ జెప్తే ఒకవేళ ఇది విన్న వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి.
ఆ! మాది ఇక్కడ హ్మ్, ఎన్టీఆర్ మార్గ్, ప్రియదర్శి నగర్, nirmal. మా రోడ్ నంబర్ త్రీ నుండి వచ్చినా వస్తది. ఫోర్ నుండి వచ్చినా వస్తది. ఈ బాహుబలి అపార్ట్మెంట్‌కు దగ్గరలో. పులిశెట్టి లక్ష్మణ్ కుమార్ రాజు అంటే ఎవరన్నా చెప్తారు.
హ్మ్.
ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించాలంటే నాది number nine eight four nine one two four six double three.
అయితే సరేనండి. మీరు ఈ yoga ద్వారా ఇంకా చాలా మందికి yoga అనేది నేర్పివ్వాలి. వాళ్ళ ఆరోగ్యం అనేది మీ చేతుల్లోనే. ఒకవేళ వాళ్ళ ఆరోగ్యం అనేది మంచిగా అయింది అనంటే మీ వల్లే అది.
అదే.
ఇంకా మరిన్ని మీరు అనుకున్న పనులన్నీ జరగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.